క్రెడాయి ఏపీ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి నారాయణ, పాల్గొన్న గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, బోండా ఉమా. నారాయణ పురపాలక శాఖ మంత్రి అమరావతిలో అధికారుల కోసం నాలుగు వేల ఇళ్లు ఏడాదిలో పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని, అధికారులంతా అక్కడే నివాసం ఉండేలా అన్ని వసతులు కల్పిస్తామని, ఏడాదిన్నరలో అమరావతిలో ట్రంక్ రోడ్లు పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నామన్నారు. రెండేళ్లలోనే లేఅవుట్లు రోడ్లను పూర్తి చేస్తామని, ఐకానిక్ భవనాలు మూడేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. అమరావతికి మొత్తంగా మరో పదివేల ఎకరాలు కావాలని, అమరావతిలో కాలుష్యం లేని పరిశ్రమల కోసం రెండు వేల ఐదు వందల ఎకరాలు సమకూర్చాలని సీఎం ఆదేశించారు. స్పోర్ట్స్ సిటీ కోసం మరో రెండు వేల ఐదు వందలు, అంతర్జాతీయ విమానాశ్రయానికి ఐదు వేల ఎకరాలు కావాలన్నారు. గత ఐదేళ్లలో ప్రభుత్వం ఎలా ఉందో అందరికీ తెలుసని, పది లక్షల కోట్లు అప్పులు నెత్తిన వేసి పోయిందని సీఎం చెప్పారు. అభివృద్ధి ఉన్నప్పుడే ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని, అభివృద్ధి సంక్షేమం అనేవి రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటివని తెలిపారు. nellore జిల్లా కావలిని ప్రయోగాత్మకంగా పరిశీలన చేస్తున్నామని, ప్లానుకు కట్టిన నిర్మాణానికి ఎంతమేర ఉల్లంఘనలు ఉన్నాయో పరిశీలిస్తున్నామన్నారు. nellore నుడా పరిధిలో ప్రస్తుతం ఉల్లంఘనపై పరిశీలన జరుగుతోందని, బిల్డర్స్ కు ఇబ్బందులు లేకుండా తగిన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
ప్లానింగ్ డైరెక్టర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఇతర రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో ఆ డేటా అంతా తీసుకురమ్మని మీకు కూడా చెప్పా, ఇతర రాష్ట్రాల్లో ఉన్న జీవోలు తీసుకురమ్మని. ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత కమిటీలు వేసి కమిటీల ద్వారా స్టడీ చేసి మీరు అడిగిన వాటిలో మెజారిటీ చేసాం. అది ఐదు అంతస్తులు ఐదు అంతస్తుల కంటే పైన కట్టాయి. అదేవిధంగా లేఅవుట్స్ అయితే ఐదు అంతస్తుల కంటే తక్కువ కట్టేవాళ్ళు మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. సార్ వాళ్ళే చేశారు, మాకేం చేయలేదు, మాకు అనేక సమస్యలు ఉన్నాయంటే మళ్ళా దాని మీద యాక్చువల్గా ముప్పై మూడు రాష్ట్రాల్లో ఉన్న మొత్తం స్టడీ చేయమన్నాను, స్టడీ చేశారు. కంపారిటివ్ టేబుల్ తయారు చేయమన్నాను, చేశారు. దాని మీద కూడా యాక్చువల్గా కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం. మీరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ డెసిషన్స్ తీసుకొని వాటిని యాక్చువల్గా ఇప్పుడు డ్రాఫ్ట్ కాపీ పెట్టున్నాం. బహుశా రేపు ఎల్లుండి డ్రాఫ్ట్ టైం అయిపోతుంది. ఇవాళ కూడా క్రెడాయి వాళ్ళు కొన్ని దాని మీద కొన్ని పాయింట్స్ మీద ఇచ్చారు. అవి కూడా నేను స్టడీ చేసి బహుశా సోమవారం కానీ బుధవారం కానీ దానికి సంబంధించి ఇవి కూడా రిలీజ్ చేస్తాను మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మొన్న ఈ మధ్య డైరెక్టర్ గారికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చా. ఒక మూడు మున్సిపాలిటీస్ సెలెక్ట్ చేసుకుంటాం. మూడు మున్సిపాలిటీస్లో గత పది సంవత్సరాల్లో కానీ అంటే మొత్తం ప్రతి ఇంటికి ఇచ్చిన పర్మిషన్ ఏంది, వాళ్ళు రియల్గా కట్టింది ఏంది అనేది స్టడీ చేస్తామని మన కావలి సెలెక్ట్ చేసాం. కావాలని సెలెక్ట్ చేశారంటే one lakh population, one lakh population I think ఇరవై ఆరు వేల హౌసే ఉన్నాయి. మొత్తం యాభై ఆరు మందిని పెట్టాం. అంటే including director, town planning director, additional directors, assistant assistant directors, high level వాళ్ళందరినీ పంపన్నారు. మన ఇక్కడ ఆఫీస్లో ఉండే, అమరావతి ఆఫీస్లో ఉండే హై లెవెల్ ఆల్ ఆఫీసర్స్ అక్కడికి పోవాలని మొత్తం పన్నెండు మంది ఆఫీసర్లు చేశాము, మెయిన్ హెడ్స్. తర్వాత వాళ్ళ కింద మొత్తం యాభై ఆరు మందిని పంపించాను. ప్రతి ఇంటి ప్లాన్ అప్రూవల్ ఆఫీసర్స్ తీసుకొని అక్కడికి పోయి కొలతలేయండి, ప్లాన్ ఎలా తీసుకున్నారు, వాళ్ళు ఎలా కట్టారు, ఎంత డీవియేషన్స్ ఉన్నాయని దాదాపు అన్ని ఇళ్ళు కంప్లీట్ చేశారు. దాంట్లో తెలిసింది ఏంటంటే పాత రూల్స్ ప్రకారం, పాత సెట్ బ్యాక్స్ ప్రకారం దాదాపు డెబ్బై ఐదు పర్సెంట్ డీవియేషన్స్ ఉన్నాయి. పర్మిషన్.